హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ కళారామ్ కుమార్. ఎలా నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆంధ్ర వచ్చిన తర్వాత మేము అంతర్వేది వెళ్ళామండి, గుడికి వెళ్ళాము, ఇంకా బీచ్కి అనమాట. పిల్లల్ని తీసుకెళ్లారు. పిల్లలు ఇంకా గొడవ చేస్తుంటే ఇంకా చాలా ఒకరోజు అలా తీసుకెళ్లారనమాట. ఆఫ్టర్నూన్ భోంచేసేసి ఇంకా అలా వెళ్ళాము. అత్తయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు. ఇంకా రోజు అత్తయ్య గారిని చూసుకుంటూ ఉన్నాము. ఇంకొక రోజు పిల్లల కోసం ఒక ఒక హాఫ్ డే కేటాయించి అలా వెళ్ళొచ్చామన్నమాట. ఇది ఒక చిన్న వీడియో అండి, ఇంకా ఎక్కువ టైం ఏముండదు. అంతర్వేది గుడికి వెళ్ళి అక్కడ నుంచి ఇంకా పిల్లల కోసము బీచ్కి వెళ్ళి ఇంకో one hour one hour one hour అలా వెళ్ళి వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ మమ్మల్ని వన్ అవర్ బయటకు తీసుకెళ్ళినట్టు ఉంటుంది. పిల్లలు ఇంకా అలాగా ఇంట్లోనే ఉంటున్నారు కదా అని చెప్పి సాడ్గా ఫీల్ అవ్వకుండా బీచ్కి తీసుకెళ్ళినట్టు ఉంటుంది. ఒకసారి అంతర్వేది నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అని చెప్పేసి తీసుకెళ్ళి దర్శనం చేపించేసి బీచ్లో ఇంకా ఒకసారి ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసి మళ్ళీ ఇంకా మమ్మల్ని ఇంటి దగ్గర దిగబెట్టేసి ఇంకా అత్తయ్య గారి దగ్గరికి హాస్పిటల్లోకి వెళ్ళారు. అత్తయ్య గారికి ఒంట్లో బాగాలేదండి, అదనమాట విషయము. ఇక్కడ మేము కార్లో వెళ్ళామండి, కార్ బుక్ చేసుకున్నాము. ఆటోలో అవి పిల్లలకి ఇష్టం ఉండదు అనమాట. అంటే ఇష్టం ఉండదు అంటే ఇంకా వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అదన్నమాట విషయము. ఇంకా పిల్లలు షూట్ చేయడం కదా, వీడియో అస్సలు సరిగ్గా షూట్ చేయలేదు. ఒకసారి నిలువుగా, ఒకసారి అడ్డంగా, ఇంకా ఎలా పడితే అలా షూట్ చేశారు. ఇంకా ఆయనకది వీడియోలో అవి తీయడము ఇష్టం ఉండదు కదా, ఆయనకి తెలియకుండా తీయడము ఇంకా రచ్చ రచ్చ అయిపోయిందనమాట. అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోకండి, అస్సలు బాగా బాగా తీయలేదు అందుకని చెప్పేసి చాలా చిన్న వీడియో ఉంటుందండి. ఇంకా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాత బీచ్కి వెళ్ళాము. బీచ్లో ఒక హాఫ్ అన్ అవరే ఉన్నామండి, ఎక్కువసేపు ఉండలేదు. ఎందుకంటే మమ్మల్ని ఇంటి దగ్గర దిగబెట్టి మళ్ళీ అత్తయ్య గారి కోసం అమలాపురం మా హాస్పిటల్కి వెళ్ళాలి కదా ఆయన, అందుకని చెప్పేసి చాలా తొందర తొందరగా వన్ అవర్లో అంతా చూసేసుకొని మమ్మల్ని ఇంటి దగ్గర దిగబెట్టేసి ఆయన మళ్ళీ హాస్పిటల్ వెళ్ళిపోయారనమాట అత్తయ్య గారి దగ్గరికి. అత్తయ్య గారు మావయ్య గారు అక్కడ హాస్పిటల్లో ఉన్నారనమాట. అత్తయ్య గారికి కొంచెం ఒంట్లో బాగాలేదు, నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఆ విషయము. అదనమాట. ఇక్కడ బీచ్లో చూడండి ఎంతమంది ఉన్నారు. సమ్మర్ హాలిడేస్కి వచ్చిన వాళ్ళంతా కూడా బీచ్ల్లో అది స్పెండ్ చేస్తుంటారు కదండి. అసలు చాలా బాగుందనమాట మన బీచ్. ఇక్కడ బీచ్, మన అంతర్వేది బీచ్ చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. మేము వెళ్ళినప్పుడు ప్రతిసారి వెళ్తాము. అసలు చాలా బాగుందనమాట. నాకైతే ఇంకా ఎక్కువసేపు అలానే ఉండిపోవాలనిపించింది, కానీ టైం లేదు. అసలు మా వారైతే వీడియోలు తీయడానికి అసలు ఒప్పుకోలేదు. ఎందుకు అలా తీస్తూ ఉంటారు అస్తమా, మీకు ఇంక అదే పని అని చెప్పేసి అసలు ఊరుకోరనమాట. అసలు వీడియోలు అంటే మీరు మామూలుగా తీసుకోండి, నన్ను నన్నెందుకు అందులో క్యాప్చర్ చేస్తారు, అసలు ఆయనకి ఇష్టం ఉండదన్నమాట వీడియోలు అవన్నీ, ఫొటోస్ ఇవన్నీను. ఇంకా మేమైతే ఇంకో అలా తీసుకుంటూ ఇంకా ఫోటోలు తీసుకుంటూ ఇంకా ఉంటూ ఉంటాం, మనకు అలవాటు కదా.
ఇంకా క్యాప్చర్ చేసేసి యూట్యూబ్లో పెట్టేస్తానని చెప్పేసి అతనికి ఇష్టం ఉండదనమాట. అదే విషయం. ఇక్కడ మేము ఒక హాఫ్ అన్ అవర్ మించి ఉండలేదండి. ఇంకో విషయం ఏంటంటే, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఇంకొక వీడియో చేయడానికి మోటివేషన్ ఉంటుంది. అంతే. ఆంధ్ర వచ్చిన తర్వాత జలుబులు, దగ్గులు, జ్వరాలు, వైరల్ ఫీవర్లు ఇంకా ఎక్కువైపోయాయి. అది ఇంకా మనకి ఏం తప్పదు కదా, ఎందుకంటే సమ్మర్ హాలిడేస్కి రావడం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ మనకి ఉన్నారు కదా రిలేషన్, అత్తయ్య గారు, మావయ్య గారు, ఇంకా అమ్మ నాన్న అందరినీ చూడటానికి రావాలి కదా. ఇంకా తమ్ముడు అందరినీ చూడటానికి వచ్చి వన్ మంత్ ఉండి వెళ్ళాలి. ఇంకా పెద్దవాళ్ళందరినీ చూసుకోవాలి కదా. ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలీదు, వాళ్ళు లేనప్పుడే వాళ్ళ వాల్యూ తెలుస్తుంది. మన పిల్లలతో సమానంగానే పెద్దవాళ్ళని చూసుకోవాలి. ఇక్కడ ఏంటంటే అంతర్వేది నర్స్ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అనమాట. గుడి ఇంకా అది స్వయంభూ కదా. గుడి పైన అది కొత్తగా కట్టింది కదా, కింద అంతా కూడా పాతగా అంటే స్టోన్స్ అయ్యి ఏవైతే కనిపిస్తున్నాయో ఇక్కడ అస్సలు పిల్లలు సరిగ్గా తీయలేదండి, ఏమనుకోకండి, క్షమించండి. ఆ స్టోన్స్ ఏవైతే కనిపిస్తున్నాయో అది స్వయంభూ వెలిసింది. ఆ గుడి ఎలా వెలిసింది అన్నది, అంటే అది ఎవరో కట్టింది కాదు, వాటంతట తనంతట తానే వెలిసింది, దేవతలు కట్టుకున్నది అని చెప్తూ ఉంటారు కదా పెద్దలు. ఆ రాళ్ళ రాళ్ళు ఏవైతే కనిపిస్తున్నాయో అదంతా కూడాను, అందుకని దానికి పెయింటింగ్స్ కానీ అలంకరణ కానీ ఏం లేదు. అది తనంతట తానే వెలిసింది, అంటే దేవతలు కట్టుకున్నారు అన్నది మనకి పెద్దలు ఎప్పటి నుంచో చెప్తున్నారు. అవి రాళ్ళు రాళ్ళగా కనపడుతుంది కదండి గుడి, అది ఆ పైన అంతా కూడా కలర్స్ వేశారు కదా, అది తర్వాత మనకి ఆలయ ధర్మకర్తలు ఉంటారు కదా పెద్దలు, వాళ్ళు కట్టిందనమాట. ఆ పైన ఉన్న కలర్స్ వేసే ఆ గోపురం ఉంది కదా అదంతా కూడా. కిందది మాత్రం నల్లగా కా రాళ్ళు కనపడుతున్నాయి కదా, అది మాత్రం వెలిసింది. అంటే వెలిసింది అంటే స్వయంభూ, అది మనకి తెలీదు అది అలా ఎలా వెలిసిందో, మరి ఎప్పుడు అది ఎవరు కట్టారో ఆ దేవుళ్ళు, మరి అది దేవుళ్ళు వాళ్ళే కట్టుకున్నారు. స్వయంభూ అంటారు అని అంటారు కదా, అదంతే మరి దేవ దైవ మాయది అదనమాట. ఇదంతా కూడా సరిగ్గా తీయలేదు పిల్లలు, అది షార్ట్స్కి తీసినట్టుగా తీసేశారు. ఇంకా నేను షా షార్ట్స్కి అది ఇప్పుడు పెట్టడం అవుతుందో అవ్వదో అని ఇంకా ఇలాగే మామూలుగా వ్లాగ్లో పెట్టేశాను అనమాట. ఇంకా నాకు మళ్ళీ ఇంకా తర్వాత అవ్వదురా బాబు, ఇందులోనే పెట్టేద్దాము, చూసిన వాళ్ళు చూస్తారు, ఇష్టపడితే ఇష్టపడతారు, లేకపోతే లేదని పెట్టేశాను అనమాట. అస్సలు సరిగ్గా తీయలేదు పిల్లలు. అంటే మా వారికి చూస్తుంటే ఫోన్తో తీ వీడియోలు తీయడం చూస్తుంటే తిట్టేస్తున్నారు కదా ఆయన, మీరు గుడికొచ్చారా లేకపోతే ఏంటి, ఎందుకు వీడియోలు తీస్తున్నారు ఇక్కడ అని చెప్పేసి. గుళ్ళో ఎలాగో వీడియోలు తీస్తుంటే ఒప్పుకోవట్లేదు వాళ్ళు.
వాళ్ళకన్నా ఎక్కువైపోయారనమాట మా వారు. వీడియోలు తీసినా ఫోటోలు తీసినా ఊరుకోవట్లేదు. ఇంక ఇక్కడ ఏంటంటే కొబ్బరి నీళ్ళు నేనే తీసుకెళ్ళానండి. అప్పుడైతే నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు, ట్యాబ్లెట్లు వేసుకుని వెళ్ళానమాట. నాకు అసలు అప్పుడు ఫీవరు. అయితే నిజంగా తోకలేని కోతులు అంటే మా పిల్లలేనండి. బాగా చదువుతారు అనుకుంటామే కానీ నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే డోర్లు తీసి నన్ను ఎలా వెక్కిరిస్తున్నారంటే, చూడండి అసలు నువ్వు నువ్వు జలుబు జ్వరం అంటూ వాయిస్ ఓవర్ ఇస్తున్నావు, వీడియోలు సరిగ్గా తీయలేదని చెప్తున్నావు, అసలు ఎవరైనా నీ వీడియోలు చూస్తారా, అసలు నీ వీడియో నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి డోర్లు తీసి నేను లోపల డోర్లు వేసుకుని బెడ్రూమ్లో వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదండి. నువ్వు షార్ట్ వీడియోలు పెట్టేవి మెయిన్ వీడియోలో వ్లాగ్స్ పెడుతున్నావు, ఎవరైనా చూస్తారా మమ్మీ అని చెప్పేసి వెక్కిరిస్తున్నారు చూడండి. ఇక్కడ ఏంటంటే మేము ఆలయంలోకి లక్ష్మీ నరసింహస్వామి గుడిలోకి వెళ్తున్నాం అనమాట. వెనక నుంచి పిల్లోడు వీడియో తీస్తున్నాడు కదా, అది వాళ్ళు వీడియో తీయొద్దని అంటున్నారనమాట. ఇక్కడ ఏంటంటే వీళ్ళు చేతిలో చెయ్యేసుకుని పడుకున్నారు ఆ నైట్, అదే పెట్టానమాట ఫోటో. ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి, అయిపోయింది వీడియో. Bye friends.